Hi, hello, నమస్తే. Welcome to our YouTube channel SSV stories. ఈరోజు మనం చెప్పుకోబోతున్న కథ పల్లెటూరి అమ్మాయి పట్నం అబ్బాయి పార్ట్ 76. ఓకే, ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం. నేను ఈ అమ్మాయి వడిలో పడుకుంటే ఈ అమ్మాయి ఏం చేస్తుంది? నన్ను లేపకుండా అలానే ఉండిపోయింది. కొంపదీసి ఇది కూడా దీని ట్రిక్కా ఏంటి అనుకుంటూ పరాగ్గా హారిక వైపు తల తిప్పి చూస్తాడు విహాన్. అంతే, కారులో ఉన్న లైట్ కాంతి హారిక మొహం మీద పడి మెడలో ఉన్న పచ్చని పసుపు తాడు మిలమిలా మెరుస్తుండగా ఆమె మొహం తేజోవంతంగా మెరిసిపోతుంటుంది. హారికాని కొన్ని క్షణాల పాటు తనని తాను మరిచి మరీ చూస్తూ ఉండిపోతాడు విహాన్. రోడ్డులో ఏదో వెహికల్ అడ్డుగా రావడంతో హార్న్ కొడతాడు డ్రైవర్. ఆ హార్న్ సౌండ్కి తేరుకున్న విహాన్ హారిక మీద నుండి చూపు తిప్పేసి, not bad, తను నా రేంజ్ కాదు, నా అంత అందంగా అయితే లేదు కానీ మరీ చండాలంగా అయితే లేదు అనుకుని వెంటనే, ఇదేంటి నేను దీని గురించి ఆలోచిస్తున్నాను, ఇది ఎలా ఉంటే నాకెందుకు, ఇది ఇప్పుడు నిజంగానే నిద్రపోతుందా, లేదంటే నేను లేచేశాను కదా అని నా ముందు లేని నిద్ర నటిస్తుందా అంటూ అనుమానంగా హారిక మొహంలో మొహం పెట్టి చూస్తాడు విహాన్. ఆమెలో ఎలాంటి మార్పు కనపడలేదు. ఇందాక ఎలా ఉందో ఇప్పుడు అలానే పడుకుని ఉంది. దాంతో హారిక చెవి దగ్గరికి వెళ్ళి మెల్లగా ఏయ్ ఏయ్ అని పిలుస్తాడు చిన్నగా. ఆమె అంతకు ముందే డీప్ స్లీప్లోకి వెళ్ళడంతో అతని పిలుపు ఆమె చెవిని చేరదు. సో ఆమె అసలు కదలకుండా అలానే నిద్రపోతుంటుంది. ఆమె శ్వాసని దగ్గర నుండి అబ్జర్వ్ చేసిన విహాన్కి ఆమె నటించడం లేదని, నిజంగానే నిద్రపోతుందని అర్థం అవడానికి ఎక్కువ సమయం పట్టలేదు. దాంతో ఆమె వైపు ఒకసారి చూసి చూపు పక్కకి మార్చేసి, నేను ఎలా అయితే అలసిపోయి నిద్రపోయానో తను కూడా అలానే నిద్రపోయినట్టుంది. ఇది ఎలాంటిది అయినా సరే నాకు దీని మీద మంచి ఒపీనియన్ లేకపోయినా సరే తను ఇప్పటి వరకు నన్ను డిస్టర్బ్ చేయకుండా, నా నిద్రకి భంగం కలిగించకుండా కామ్గా ఉనింది. సో ఇప్పుడు నేను కూడా తనని, తన నిద్రని డిస్టర్బ్ చేయను. బట్ నేను నిద్రలో దీని వడిలో పడుకోవడమే నాకు ఆశ్చర్యంగా, అసహనంగా ఉంది. నాకు నచ్చని మనిషికి దగ్గరలో కూర్చోవడమే నచ్చని నేను ఎంత నిద్రలో ఉంటే మాత్రం దీనికి ఇంత దగ్గరగా కూర్చోవడమే ఎక్కువ అనుకుంటే డైరెక్ట్గా వెళ్ళి బడిలోనే సెటిల్ అయ్యాను. నాకు నేనుగా నిద్రలో దీని వడిలోకి వెళ్ళానా, లేదంటే ఇదే కావాలని నన్ను దీని వడిలో పడుకోపెట్టుకుని ఉంటుందా అని కాసేపు ఆలోచించి ఏమీ తేల్చుకోలేక ఏది ఏమైనా సరే దీన్ని నేను నమ్మలేను. సో దీనికి కాస్త డిస్టెన్స్ మెయింటైన్ చేయడం బెటర్. If in case ఇది నన్ను దీని వడిలో పడుకోపెట్టుకుపోయింటే ఇప్పుడు ఇది ఎలానో నిద్రపోతుంది కనుక నేను తన వడిలో పడుకున్న విషయం దీనికి తెలిసే అవకాశం లేదు. ఇది ఒకందుకు మంచిదేలే, దీనికంటే ముందు నాకు ముందు మెలకువ వచ్చింది, బై గాడ్ గ్రేస్ అనుకుని సర్దుకుని తన సీట్లో సరిగా కూర్చుంటాడు విహాన్. అలా కూర్చుని మొబైల్ ఓపెన్ చేసి తనకి వచ్చిన మెయిల్స్ చెక్ చేసుకుంటూ ఉంటాడు. వాటిలో ఇంపార్టెంట్ మెయిల్స్కి రిప్లై ఇచ్చేసి తన పిఏకి తన మీటింగ్ షెడ్యూల్స్ గురించి మెసేజ్ చేసి అతను ఆఫీస్కి వెళ్ళని 2 డేస్ వర్క్ గురించి కూడా అన్ని వివరాలు తెలుసుకున్న తరువాత పిఏ నుండి వర్క్ రిలేటెడ్ ఫైల్స్ కూడా మెయిల్ వచ్చాక వాటిని కూడా చెక్ చేసి not bad, నేను ఆఫీస్కి వెళ్ళకపోయినా వర్క్ ప్రోగ్రెస్ బాగానే ఉంది అనుకున్నాక ఫోన్ ఆఫ్ చేసి పక్కన పెడతాడు. అతను అవన్నీ పూర్తి చేసే లోపే రోడ్ మీద వెళ్తున్న వెహికల్ సౌండ్కి నిద్ర నుండి మేల్కొంటుంది హారిక. కళ్ళు తెరిచి చుట్టూ చూసిన హారికకి విహాన్ లేచి రోడ్డు వైపు చూస్తూ కనిపిస్తాడు. అది చూసిన హారిక, అమ్మయ్య బావ లేచేసినట్టున్నాడు, అయినా నేనెప్పుడు నిద్రపోయాను, బావను చూస్తూ చూస్తూ అలానే నిద్రపోయినట్టున్నాను, పోనీలే బావ లేచేసరికి నేను మేలుకుని లేను, ఒకవేళ బావ నిద్రలేచేటప్పటికీ నేను మేలుకుని ఉంటే బావ నా వడిలో అలా పడుకుని ఉండడం చూసి ఏమనుకుని ఉండేవాడో ఏంటో, పొరపాటున పడుకున్నాను అనుకునేవాడో లేదంటే అని ఆ తరువాత మాటని కూడా ఊహించుకోలేక బావ లేచేటప్పటికీ నేను నిద్రపోవడం మంచిది అయిందిలే, ఇప్పుడు ఎవరికీ ఎవరిని చూసుకోవడానికి ఎలాంటి ఇబ్బంది మొహమాటం ఉండదు అనుకుని కారు విండో నుండి రోడ్ వైపు చూడగా ఆమెకి రోడ్డు ఇరువైపులా పెద్ద పెద్ద బిల్డింగ్లు, పెద్ద పెద్ద షాపింగ్ మాల్స్ అవి కనపడడంతో ఎప్పుడు వాళ్ళ ఊరు ఆ చుట్టుపక్కల పల్లెలు తప్ప బయట ప్రపంచాన్ని చూడని ఆమెకి ఒక్కసారిగా అంతంత పెద్ద పెద్ద భవనాలు చూడడంతో అమ్మో ఇంత పెద్ద పెద్ద ఇల్లులు కూడా ఉంటాయా బాబోయ్, తల ఎంత పైకి ఎత్తినా ఇంకా చాలా పైకి ఉన్నాయిగా, ఇంత ఇంత పెద్ద పెద్దవి ఎలా కడతారో ఏంటో, నాకు వీటిని ఇక్కడ నుండి చూస్తుంటేనే కళ్ళు తిరుగుతున్నట్టుగా ఉన్నాయి, అలాంటిది అంత పైకి వెళ్ళి ఎలా కడతారో ఏమో బాబోయ్, నాలాంటి వాళ్ళు అయితే ఒక్కరోజుకే తల తిరిగి కింద పడిపోయేవారు. వీటిని చూస్తుంటే మా ఊరిలో ఉండే ఇల్లులు చిన్న చీమంత ఉంటాయేమో అనిపిస్తుంది. ఇదే కాబోలు పట్నానికి పల్లెటూరికి ఉన్న వ్యత్యాసం అనుకుంటూ రోడ్డు మీద వెళ్తున్న వాహనాలని, చుట్టూ ఉన్న భవనాల్ని అబ్బురంగా చూస్తూ ఉంటుంది ఆమె. అనుకోకుండా తల తిప్పి హారికాని చూసిన విహాన్కి ఆమె ఫేస్లో కనిపిస్తున్న ఎక్స్ప్రెషన్స్ చూసి ఆ ఫేస్ ఎక్స్ప్రెషన్స్కి అర్థమేంటో అర్థమయ్యి ఈ విలేజ్ పీపుల్స్కి అన్నీ వండర్స్నే కాబోలు, ఎప్పుడూ బావిలో కప్పల్లా బతికే ఇలాంటి వాళ్ళకి బయట ప్రపంచం కొత్తగా వింతగానే ఉంటుందనుకుంటా, అందరూ ఒక రకమైతే ఈ పల్లెటూరు మొద్దులు అంతకు 1000 రెట్లు ఎక్కువ. మేబీ వీళ్ళు ఇంకా ఆదిమానవుని కాలంలోనే ఆగిపోయినట్టున్నారు. అందుకే మనుషుల్ని కూడా ఇంత వింతగా నోరెళ్ళబెట్టి చూస్తున్నారు అనుకుంటాడు హారిక క్రాప్ టాప్ జీన్స్ వేసుకుని వెళ్తున్న అమ్మాయి వంక విచిత్రంగా చూడడం చూసి. విహాన్కి అలాంటివన్నీ చిన్నప్పటి నుండే అలవాటు. బట్ హారికకి ఎప్పుడు ఒంటి నిండుగా వేసుకునే బట్టలే తెలుసు. వాళ్ళ ఊరిలో పెద్దవాళ్ళు అందరూ చీరల్లో నిండుగా ఉంటే చిన్నపిల్లలు అందరూ పొడుగు పావడ జాకెట్ వేసుకుని చక్కగా ఉంటారు. ఇంకా వయసుకు వచ్చిన ఆడపిల్లలు అయితే అందంగా లంగా ఓణీలు వేసుకుని ఒళ్ళు కనపడకుండా జాగ్రత్త పడుతుంటారు. ఎక్కడ కాస్త శరీరం కనపడితే అబ్బాయిల చూపులు తగులుతాయో అన్న భయంతో. అలాంటి వాతావరణంలో పుట్టి పెరిగి పెద్దదైన హారికకి ఈ సిటీలో అమ్మాయిల్ని, అమ్మాయిలు వేసుకునే బట్టల్ని చూస్తే వింతగానే అనిపిస్తుంది మరి. రోడ్ సైడ్ వెళ్తున్న ఒక అమ్మాయి వేసుకున్న డ్రెస్ వంక నోరు తెరుచుకుని మరీ చూస్తూ, బాబోయ్ ఈ అమ్మాయి ఏంటి ఇలాంటి బట్టలు వేసుకుని రోడ్డు మీద తిరుగుతుంది? ఈ అమ్మాయికి పాపం సరైన బట్టలు లేవనుకుంటా. అందుకే సగం సగం ఒళ్ళు కనిపించేలా చిన్న చిన్న గుడ్డ ముక్కలు వేసుకుని తిరుగుతుంది. అయినా ఎంత బట్టలు లేకుంటే మాత్రం ఇంత చిన్న చిన్న ముక్కలు వేసుకుని పొట్ట, నడుము, నాభి కనిపించేలా రోడ్డు మీద ఎలా తిరగగలరు? పైగా ఆ ప్యాంటు కూడా ఏంటో మొత్తం చిరిగిపోయి ఉంది. ఆ చిరిగిపోయిన దాన్ని కనీసం కుట్టుకోను కూడా కుట్టుకోకుండా అలానే వేసుకుని బయటకు వచ్చింది. తనకి బయట ఎంత ముఖ్యమైన పనులు ఉంటే మాత్రం చినిగిపోయిన బట్టలు కనీసం కుట్టుకుని వేసుకుని బయటికి రావడం తెలీదా? పాపం. ఆ ప్యాంటు చిరిగి ఉండడం వలన తన తొడల దగ్గర, మోకాళ్ళ దగ్గర మొత్తం చర్మం కనపడుతూనే ఉంది. ఇలా ఒళ్ళంతా కనిపిస్తుంటే ఇంతమంది జనాల మధ్యలో ఎలా తిరుగుతుంది ఈ అమ్మాయి అనుకుని తల కాస్త పక్కకి తిప్పి మరోవైపు చూడగా హారిక దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయిపోయింది. కారణం, అక్కడ స్కూటీ మీద వెళ్తున్న అమ్మాయి జస్ట్ ఇన్నర్ వేర్ లాంటి టాప్ వేసుకుని కింద షార్ట్ జీన్స్ వేసుకుని వెళ్తుంది. ఆ అమ్మాయిని తను వేసుకున్న డ్రెస్ని చూసిన హారిక కళ్ళు బయటకు పొడుచుకుని వచ్చినట్టుగా ఆమె వంకే చూస్తూ, వామ్మో ఈ అమ్మాయి ఏంటి మరీ లోదుస్తులు వేసుకుని బయటకు వచ్చేసింది? కొంపదీసి ఈ అమ్మాయికి మతిమరుపు కానీ ఉందా ఏంటి? అందుకే లోపల వేసుకునే బట్టలు మాత్రమే వేసుకుని పైన వేసుకునేవి వేసుకోవడం మర్చిపోయి వచ్చేసినట్టుంది. నిజమే, తనకి మతిమరుపు ఉండే ఉంటుంది. లేకుంటే ఏ ఆడపిల్ల అయినా ఇలాంటి బట్టలు వేసుకుని రోడ్డు మీదకు వచ్చేస్తుందా? రానే రాదు. ఏ ఆడపిల్ల అయినా ఆమె ఎలాంటి పరిస్థితిలో ఉన్నా సరే పెద్దయి పెళ్ళైన తరువాత కేవలం భర్తకి మాత్రమే చూపించాలి అనుకునే అందాలు అన్నీ ఇలా రోడ్డు మీద మందికి చూపిస్తుందా? చచ్చినా చూపించదు అనుకుంటూ కార్ ముందుకు వెళ్తున్న కొద్దీ రోడ్డు మీద కనిపించే వాళ్ళందరినీ చూస్తూనే ఉంది హారిక.
ఫ్రెండ్స్, ఇక్కడ నేను ఏ అమ్మాయి డ్రెస్సింగ్ సెన్స్ గురించి చులకన చేసి మాట్లాడాలి అన్నది నా ఉద్దేశం కాదు. ఇది కేవలం కథానుగుణంగా మాత్రమే చెప్తున్నాను, అర్థం చేసుకోగలరు. తరువాత ఏం జరిగిందో నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. మీకు కనుక మన స్టోరీస్ నచ్చుతున్నట్టయితే please like, share, comment and subscribe.